నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. చిత్తూరు జిల్లా నుంచి మన మల్లేశ్వరి గారు నన్ను ఒక ప్రశ్న అయితే వేశారండి. నిన్న ఒకటి చెప్పాను కదా, ఈరోజు ఒకటి. మరి ఇప్పుడు కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఏమి పెంచవచ్చమ్మా ఈ సమయంలో అని నాకు ఫోన్ చేసి అడిగారండి. మరి మీ అందరికీ ఒక చిన్న విషయము, ఎందుకంటే నాకు ఫోన్ మాట్లాడాలంటే రోజంతా సరిపోదండి. అంతమంది అభిమానులు ఉన్నారు. మీ అభిమానానికి కూడా నేను కృతజ్ఞురాలిని. అయితే నాకు కామెంట్ చెయ్యండి. ఒకవేళ కామెంట్ చేయటం రాకపోతే దేశ తెలుగు కీబోర్డ్ అని పిల్లలకి చెప్పండి, వాళ్ళు చేస్తారు. దానికి మీరు టచ్ చేసి చక్కగా మాట్లాడుతూ ఉంటే కామెంట్ వచ్చేస్తూ ఉంటుందండి. దాన్ని ఓకే చేయటమే. ఒకరోజు అడగండి, చెప్తారు. ప్రతిరోజు మన కామెంట్లో మాట్లాడుకుందాము. ఫోన్లో అయితే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. మా వారు ఉండరు, బండి మీద ఉంటారు, వ్యాపారంలో ఉంటారు. మీకు రిప్లై ఇవ్వలేదని ఏమీ అనుకోవద్దండి. మరి మీరు అడిగిన ప్రశ్న బాగుంది, నాకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన తోటలో కూడా పెద్దగా ఏమీ లేవండి. మన వేసవి వచ్చాక పెంచితే పెరగవు. ఈ సమయంలో మొక్కల్ని పెంచుకుంటే, అంటే తీగజాతి మొక్కల్ని పెంచుకుంటే, ఆకుకూరలను పెంచుకుంటే మనకి ఎండాకాలం కూడా ఆకుకూరల్ని కూరగాయల్ని పండించుకోవచ్చు. అదే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలానే కూరగాయలు ఏమీ లేకపోయినా మన తోటలో ఏవో ఒకటి దొరుకుతూనే ఉంటాయండి. నాకు కూరకి ఏమీ లేవని పైకి వచ్చాను. సరే, వస్తూ వస్తూ వారు అడిగిన దానికి సమాధానం అవుతుంది. మనకి కూడా కొన్ని టమాటాలు కొన్ని ఆకుకూరలు ఉన్నాయండి. కోసుకుంటూ ఏమేమి పెట్టవచ్చో చెప్తానండి. ఇవాళ కూడా శుక్రవారం మంగళవారం నేను నాటుకుంటాను ఎక్కువ. అన్నీ కూడా మీకు కొన్ని తెలిసినయే కదండి, రోజు ఇదే చెప్తే మీకు కూడా బోరే కదా. అయితే ఏమేమి పెట్టుకోవచ్చో ఈ వీడియోలో చెప్తూ, నేను ఆల్రెడీ ఏం పెట్టానో మీకు చూపిస్తూ, మరి అలానే కామెంట్ చేయటం వలనండి అటు మన ఛానల్కే ఉపయోగపడుతుంది. చాలామంది లైక్ చేస్తే కామెంట్ చేస్తే డబ్బులు వస్తాయంట అంటున్నారండి. అదేమి కాదండి, వీడియోలు చూస్తే వస్తాయి, అది కూడా పెద్ద వీడియోలు చూస్తే వస్తాయండి. తర్వాత చాలామంది మేము చూస్తున్నాం మీకు చాలా డబ్బులు వస్తాయి, లక్షల లక్షలు వస్తుందా అనుకుంటున్నారండి. అది ఏమీ లేదండి, ప్రమోట్లు చేస్తే వస్తాయండి డబ్బులు. మాలాంటి వీడియోలకి డబ్బులు ఏమి రావండి. తర్వాత డబ్బులు రావాలంటే లక్షల మీద వీడియోలు చూడాలండి. 1 లక్ష చూస్తే ఆ వీడియోకి డబ్బులు వస్తాయి. వందల మీద చూసినట్లకి ఏం డబ్బులు ఏం పెద్దగా రావండి. చాలామంది అనుకుంటున్నారు ఒక వీడియో చేయడానికి ఎంతో కృషి ఉండాలి, ఎంతో పని ఉండాలి. ఇవి ఇలా వీడియో చేయగానే రావు కదండి, ఆ మొక్కల్ని పెంచాలి కదండి. అలా ఎవరి కష్టానికి వాళ్ళకి ఫలితం అయితే వస్తుంది. మీకు నచ్చితే వీడియో చూద్దాము, లేదంటే స్కిప్ చేసేద్దాము. దాని గురించి చాలామంది కామెంట్లు మన ఛానల్లో అయితే కామెంట్లు ఎవరో పెట్టరండి. మన ఫ్యామిలీ చాలా మంచిది.
అయితే ఎవరెవరో వీడియోలో కామెంటు పెట్టినందుకు బాధపడుతుంటే నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. నచ్చితే చూద్దామండి. నేనైనా వాళ్ళ వీడియో చూడండి, వీళ్ళ ఛానల్ చూడండి అంటానండి. వాళ్ళ ఆనందం కొలిది చెప్పమంటేని. మీకు చూసి నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. కానీ చెప్పడం నా ధర్మం కదా. అలానే పాలకూర కానీ, మెంతికూర కానీ, తోటకూర కానీ అన్ని రకాల ఆకుకూరలు వేయచ్చండి. ఇప్పుడు ఈ సమయంలో మనకి కొత్తిమీర కూడా మీకు బాగా వస్తుంది, మీకు చూపిస్తాను. కొత్తిమీర హార్వెస్ట్ అయితే చెయ్యాలి. మనం బెండకాయలు పెట్టొచ్చు. అన్ని రకాల పాదుల్ని ఇప్పుడు పెడితే వేసవికాలం కూడా చక్కగా కోసుకోవచ్చండి. ఆల్రెడీ కొన్ని పెట్టాను, మళ్ళీ కొన్ని వేళ పెడతాను. కొత్తగా గార్డెన్ చేసుకునే వాళ్ళు కనీసం ఆకుకూరలన్నా వెయ్యండి. మన పక్కన తమ్ముడు వాళ్ళకే గార్డెన్ అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ చేసేది ఏంటో తెలుసండి, మనం కంపోస్టులు చేయటం. కంపోస్ట్ చేయటం నేర్పించానండి, చేస్తుంది. అది కంపోస్ట్ పూర్తయ్యాక మనం చిన్న గార్డెన్ అన్న ఆకుకూరలకి పెడదాం. ఇలా మనకి తోసింది నలుగురికి చెప్పడానికే నేను ఈ చిన్న ప్రయత్నం అండి. ఈ ప్రయత్నంలో మీ సపోర్ట్ నాకు చాలా బాగా వచ్చింది. అలానే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ 1,00,000కు చేరువ అవ్వాలి. అలాగే ఒక లైక్ ఇవ్వటం వలన ఈ వీడియో ఇంకో నలుగురికి యూట్యూబ్ రికమెండేషన్ చేస్తుంది. అందుకే లైకు కామెంటు అడుగుతామండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. చూసారు కదండి, మొన్న నార్లు తెచ్చినప్పుడు వీటికి కాలీఫ్లవర్, క్యాబేజీ చిన్న చిన్న మొక్కలుంటే తెచ్చానండి. అలానే బెండ మొక్కలు కూడా ఉన్నాయి మనకి. ఇందులోనేమో దోసపాదులు పెట్టాను, అంటే కర్బూజా పెట్టానండి, దోస కాదు. మరి చాలా బాగా వచ్చింది. అలానే ఇక్కడ మనకి కాకరపాదండి. అలానే బెండ కూడా పెట్టాను. కలుపు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ కలుపు అంతా తీసేసుకోవాలండి మనకే. ఇలా తీసే కంటేనండి మనం కలుపు తీసేటప్పుడు ఇలా కర్రతో ఇలా అనటం అండి, మొక్కలకి గాలి, ఏర్లకి గాలి పోసుకుని మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి. ఏర్లకి గాలి పోసుకుని మొక్క చాలా బాగా వస్తుందండి. మనం వీటిని అన్నిటిని తీసేస్తేనే మనకి చక్కగా మొక్కలు పెరుగుతాయండి. ఇది చాలా అవసరము. అలానే వేసే ప్రతిసారి కూడానండి మట్టి ఆ కుండీని తిరిగేసి వేసుకుంటే మనకి చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇలా మనం ఇవన్నీ వేరేసుకుంటేనే మంచిగా మొక్కలు ఏపుగా పెరుగుతాయండి.
ఇక్కడ ఒక టమాటా వచ్చింది, తర్వాత తీస్తాను. కొంచెం ఎదిగాక తీసి వేరే దాంట్లో నాటుకుందాము. ఇలా తీసేసుకుంటే మంచిగా మొక్కలన్నీ కూడా ఏపుగా వస్తాయండి. అన్నీ ఉంచామనుకోండి అలానే ఉంటుంది. తోటకూరను మాత్రం తీసేద్దామండి మనం వేరేగాని. ఇలా మనం ప్రతి మొక్కకి కూడా చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతాయండి, చక్కగా ఉంటుంది. చూసారా ఆ కుండీకి ఈ కుండీకి తేడా. ఇప్పుడు మనం కొన్ని నీళ్ళైతే వేద్దాము. వేసి వీటికి కొంచెం ఎదిగాక ఎరువులు అయితే ఇవ్వచ్చండి. ఇప్పుడు మనకి 4 ఆకుల మీద ఉంది కదండి, మనం ఇంకాస్త ఇంకొక 2 ఆకులు వచ్చాక ఎరువులు ఇవ్వచ్చండి. ఇప్పుడు మనకు ఆల్రెడీ వేసిన ఎరువులు అయితే ఉన్నాయి, చాలు. ఎన్ని రకాల పాదుల్ని కూడా ఇప్పుడు పెట్టొచ్చు. అయితే పెట్టని పాదులు ఏంటి అంటే మన దేశవాళీ చిక్కుళ్ళండి. అంటే మనకు ఇప్పుడు అన్ని రకాల పాదుల్ని పెట్టొచ్చండి, కానీ పెట్టనివి ఏంటంటే దేశవాళీ చిక్కుళ్ళండి. ఆ చిక్కుళ్ళు శీతాకాలం మాత్రమే కాస్తాయి. ఆ చిక్కుడు ఇప్పుడు పెట్టినా మనకి మనీ రొట్ట వేసేస్తుందే కానీ మనకి పాదైతే కాపు అయితే రాదండి. మనకి శీతగాలి తిరిగినప్పుడు మాత్రమే వస్తుంది. అలానే టమాటా ఎప్పుడు కూడానండి పై టిప్ అయితే వేయకూడదు, వంకాయ చెట్టుకి పైన వెయ్యాలి. మనం టమాటాకు మాత్రం కింద నుంచి ఆకు మాత్రమే తీసుకోవాలి. కింద నుంచి వచ్చే చిన్న చిన్న కొమ్మలు కూడా తీసేసుకుంటే ఇవి చక్కగా పెరుగుతాయండి. అలాగే చిన్న తాడు కట్టి పందిరికైతే మనం వేలాడదీద్దాము. ఎందుకంటే టమాటా ఎప్పుడు కూడా ఇలా పైకే ఉండాలి. గుత్తులు గుత్తులుగా మనకి టమాటా అయితే కాస్తుంది. సూపర్ కదా. టమాటా కూడా ఉందండి. మరి అది స్పూన్ టమాటా, మరి ఇంకా కాయలు అయితే రాలేదు, రావాలి, చూడాలి. చిట్టు చిక్కుడు కానీ హైబ్రిడ్ చిక్కుడు కానీ పెట్టొచ్చండి. ఇది హైబ్రిడ్ చిక్కుడు అంటే మన కూరగాయలు వాళ్ళ దగ్గర ఉంటాయి కదండి, ఆ విత్తనం అండి. ఒక 2 గింజలు దొరికినాయి, నేను ఇలా నాటాను. మనం ఇలా గిన్నె పెట్టి మధ్యన మనం ఒక డబ్బా పెడితే అండి తేమ ఆరిపోకుండా ఉంటుందండి. మనం పొద్దున్న వేసి వెళ్ళిపోతాం కిందకే, సాయంకాలానికే తీగి ఎండిపోతుంది, అప్పుడు షాక్లోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా మనం ఇలా ఒక డబ్బా పెడితే ఏదో ఒక పక్క చెమ్మ ఉండండి, మొక్క దెబ్బ తినకుండా ఉంటుందండి. అలానే మనం ఇక్కడ కిచెన్ కంపోస్ట్ డబ్బా కూడా పెట్టొచ్చు. ప్రస్తుతానికి నేను ఇక్కడ డబ్బా పెట్టానండి, ఇక్కడ ఎరువులు ఉన్నాయి కాబట్టి. తర్వాత ఒక డబ్బా పెట్టి కిచెన్ కంపోస్ట్ అయితే చేసుకుందామండి. అప్పుడు మొక్కకి బలంగా ఉంటుంది, అలానే ఇది మనకి కంపోస్ట్ అవుతుంది. అలా చేయటం వలన ఇందులో మొక్కలు చాలా బాగా వస్తున్నాయండి. నేను ప్రతి దాంట్లోనే ఒక్కొక్క డబ్బా పెడతానండి, ఒక ప్లేస్ కలిసి వస్తుంది మనకి. ఆ తర్వాత వానపాములకి రక్షణగా ఉంటుంది, చక్కటి మనకి పువ్వులు పూయటానికి కూడా ఆ పక్క కింద ఉన్న మొక్కకే ఉపయోగపడుతుంది.
అక్కడేమోనండి పాలకూర వేసానండి, ఇక్కడేమో కొత్తిమీర వేసానండి. చూసారా ఆ కొత్తిమీరని చూడండి, ఆల్రెడీ పూతకు వచ్చేస్తూ ఉంది. మనం పూతకు వచ్చిన కొత్తిమీరని కట్ చేసేసుకుంటూ ఉండాలండి, లేదంటే పూత పూసిందంటే స్మెల్ ఉండదు. నేను చెప్పాను కదా వీడియోలోని. అలానే ఆనపపాదు కిందనున్న కొమ్మల్ని కట్ చేసేస్తున్నాను, కిందనున్న ఆకుల్ని కట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి ఇది బలాన్ని తీసేసుకుంటూ ఉంటుంది. ఆ పాదు కొంచెం పైకి వెళ్ళాలంటే కింద ఆకుల్ని తీసేస్తేనే మంచిదండి. కట్ చేసేసాను. పైకైతే పందిరికి ఎక్కిద్దాము. సమయంలో పూత అయితే వస్తుంది. మనం పూత వచ్చింది అనుకోండి మనకి డల్ అయిపోతుందండి. అందుకే మనం ఈ పూతనైతే కట్ చేసేసుకుని పైకైతే పంపించాలి, పందిరి ఎక్కించాలండి. అంతవరకు దీనికి పూత రాకుండా చూసుకుంటేనే మంచిది. నేనైతే ఈ పూతని కట్ చేసేస్తున్నా. ఇప్పుడు ఇంకా పందిరికి సరిపోతుందండి. తాడు కట్టి పైకైతే ఇచ్చేద్దాం. ఇదివరకే ఇవ్వాలి, ఆలస్యం చేశాను. ప్రతి మొగ్గని కూడా నేను ఇలా గిల్లేస్తానండి. గిల్లేసి పందిరి అయితే ఎక్కించేద్దాం. మాకు అవి లేవు ఇవి లేవు అంటూ ఉంటారు. ఒక తాడు కావాలంటే మన ఇంట్లో బోలెడన్ని పాత చీరలు ఉంటాయండి. ఆ చీరని ఇలా అంచు చింపి మనం పందిర్లే వెయ్యొచ్చండి. చిలుకు చీర అయితేని. నేను ఒక కాటన్ చీర తాడైతే తీసుకున్నాను, అంటే చిన్న ముక్క. ఇలా వీటిని ఒక చిన్న కర్ర వేసాను. ఇలా ఈ కర్రకి ఇది మనం కట్టడం వలన గాలికి అటు ఇటు రెపరెపలాడకుండా ఉంటుందండి పందిరి. ఇలా ఇక్కడ ఒక ముడి వేసాను కదండి. అలానే మనం ఇంకా కాస్త పైకి ఈ పైన కూడా ఈ కర్రకి ఇక్కడ ఒక ముడి అయితే వేసేద్దాం. అంతేనండి. మనం చక్కగా ఈ పందిరికి పైకి ఎక్కించాము అంటే పైకి ఎక్కే వరకు పూత రాకుండా చూసుకోండి. ఇప్పటి నుంచి మనకి పూత వచ్చేసింది అంటే మాత్రం ఇంకా పైకి ఎక్కదండి, అక్కడే ఆగిపోతుంది. అందుకే మనం కిందనున్న ఆకంతా కట్ చేసేసుకున్నాం. ఇలా ఇక్కడ నేను ఉపయోగించింది ఒక పెగ్ వైర్ అండి. దాన్ని ఇలా తాడైతే పైకి కట్టాను, అంతే ఎక్కేసిందండి మనకి. ఇప్పుడు దీన్ని మనం ఇంకా ఆగే పని లేదండి, అలా పెరుగుతూనే ఉంటుంది. ఇంకా మనకి సిల్క్ చీర అయితేనండి చక్కగా పందిరి వేసుకున్నా కూడా ఒక సంవత్సరం అంతా కూడా పందిరి అయితే ఉంటుందండి.
మన ఇంట్లో ఇలాంటి వేస్ట్ బోల్డ్ ఉంటుంది, వాడుకోవచ్చు. కానీ అందరికీ కాదండి, కొంతమందికే చెప్తున్నాను నేను. ఎందుకంటే కొంతమంది చిరాకు పడుతూ ఉంటారు, మగవారు ఒప్పుకోరు. అలాంటప్పుడు తెచ్చిస్తాను అంటే చక్కగా తెప్పించుకుని మీరు మొక్కలు పెంచుకోండి. అంతేకాని వాళ్ళ ఆహారం తయారు చేసుకునేది పయాకేనండి, కిందవి కాదు. అందుకే కిందవి కట్ చేసేసినా పర్వాలేదు. ఇలా కట్ చేస్తాను, పైకైతే ఎక్కేసింది. చక్కగా ఆనపకాయలు అయితే కాస్తాయండి మనకి. అలానే చిక్కుడుకాయలు కూడా బాగానే కాస్తున్నాయండి. ఇది హైబ్రిడ్ చిక్కుడు, మనకే కొంటుంటాం కదండి మార్కెట్లోని, అవి దీని విత్తనాలే తీసి నేను అక్కడ పెట్టాను. ఉన్నాయండి, కూరకు సరిపడగా ఉన్నాయి చిక్కుడుకాయలు, కొద్దాం. ఇది ఎప్పుడూ కాసే చిక్కుడండి. అలానే మనకి ఇది చూసారా, ఈ విత్తనాలుగా ఉంచానండి. కాయలు కోసుకుని గింజలు ఒలుచుకుని వండుకోవచ్చు, కానీ విత్తనాలకైతే ఉంచా. అలానే మనకి కనుపు చిక్కుడు కూడా ఉందండి. పాదు చూస్తే లేదు కదా, మనకి కూరగా సరిపడగా చిక్కుడుకాయలు అయితే దొరుకుతాయండి, కొయ్యాలి కాకపోతే కోస్తా. అలానే ఇప్పుడు మనం పాదుల్ని ఇలా ఎక్కిస్తే వేసవి నాటికి మన గార్డెన్ అంతా కూడానండి నీడకి బాగా ఉపయోగపడుతుంది. అందుకని నేను ప్రతి మొక్కని కూడా చాలా జాగ్రత్తగా మనం పందిరికైతే ఎక్కిద్దామండి. పందిట్లో ఇప్పుడు సరైన పాదులే లేవు. ఇప్పుడు మనం అన్ని పాదుల్ని చక్కగా పందిరికి ఎక్కిస్తే వేసవి కాలానికి మనకి షేడ్ నెట్గా ఉపయోగపడుతుందండి. అందుకే నేను అన్ని రకాల పాదుల్ని ఇప్పుడు మనం కొత్తగా పెడుతున్నాను. ప్రస్తుతానికి చిక్కుడు పాదు మాత్రమే ఉంది. చిక్కుడు పాదు మనకి ఉగాది వచ్చేసరికి చిక్కుడు పాదులు అయితే తీసేస్తామండి, ఇంక ఉండవు, కాయవు కూడానే. వేసవిలో చిక్కుడు పాదు కాయదండి. ఆ సమయానికి మనం చక్కగా అన్ని రకాల పాదుల్ని ఇలా మన ఆనప కానీ సొర కానీ ఇలాంటివన్నీ ఎక్కించి చక్కగా మనం పందిరినైతే నింపుగా ఉంచుదామండి. అప్పుడు మనకి వేసవి కాలంలో మనకి ఇలా ప్రతి మొక్కనే షేడ్ నెట్గా వాడుకోవటానికి ఉపయోగపడుతుంది. మన టమాటా కూడా పెద్ద ఎండ అవసరం లేదండి, ఇలా షేడ్ నెట్లో పెడితే చక్కగా ఉంటుంది. అలాగే కనకాంబరాలకు కూడా పెద్ద ఎండ అవసరం లేదు, ఒక 4 గంటలు తగిలితే సరిపోతుంది. ఇక్కడ మనకి 4 గంటలు అయితే తగులుతుందండి. కతిమ 4 గంటలు నీడైతే వస్తుంది. ఇలా మనం ప్రతి మొక్కల్ని కూడానండి షేడ్ నెట్లో పెట్టొచ్చు. అందుకే నేను ఇక్కడ పందిరైతే 2 రూములకైతే వేయించానండి. ఇవన్నిటికీ కూడా మనం ఇప్పుడు నేను ఇవాళ కొన్ని పాదులు అయితే పెడతాను. ఇదివరకు పెట్టిన పాదుల్ని చక్కగా పైకైతే ఎక్కించడానికి ప్రయత్నం చేద్దాం. మన తోటలో కొన్ని పాదుల్ని చూశారు కదా, మరి వేసవి వచ్చేసరికి మనం పందిరంతా కూడా ఆనప పాదులు, గుమ్మడి పాదులు ఇలా అన్నిటితోటి నింపేసుకుంటే మనకి గార్డెన్ అంతా కూడా ఎండకి తట్టుకోని మొక్కలన్నీ కూడా పందిట్లోకి అయితే చదురుకోవచ్చండి.
చిక్కుడు పాదులు మాత్రం శీతాకాలం మాత్రమే కాస్తుంది. వేసవి వచ్చేసరికి అవి పోతాయి, లేదంటే మనం తీసేయాలి, కాపు అయితే ఉండదండి. ఒక ఎప్పుడు కాసే చిక్కుడు ఒకటే కాస్తుంది. అది కూడా మే నెలలోని పూత అయితే రాలిపోతుందండి, కతిమ రోజుల్లో కాస్తుంది. మరి ఇన్ని రకాల విత్తనాలు నేను ఎప్పటికప్పుడు జాగ్రత్త చేస్తూ మీకు ఎవరికైనా కావాలి అంటే మన దగ్గర ఉన్నాయి కొన్ని రకాలని పంపించడం జరుగుతుందండి. ఏదో నా ఆనందం కొలిది. అలానే మరి మీ అందరూ కూడా చక్కని కూరగాయలు కానీ మీకు ఏ అవకాశం కుదిరితే అవి పండించుకుంటారని ఆశిస్తున్నా. అలానే ఆనప పాదులు ఎప్పుడూ కాస్తాయండి, గుమ్మడి కాస్తుంది. చెప్పాను కదండి, శీతాకాలం కాసేది ఒక చిక్కుడు పాదు ఒకటేనండి. అది కూడా దేశవాళీ చిక్కుడు పాదు. హైబ్రిడ్ పాదులు అయితే ఎప్పుడూ కాస్తున్నాయండి. విత్తనాలు లేవని బాధపడుతూ ఉంటారు. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు బాగా తయారైన కాయని 2 రోజులు ఎండబెట్టండి, చక్కగా మనకి అవి విత్తనాలు అయిపోతాయి. వీటి గురించి ఓ బాధపడుతూ ఉంటారు. అస్సలు బాధ వద్దండి, ఆలోచన ఉండాలి. మన ఛానల్లో చాలా ఉన్నాయి ఐడియాలు. మరి అన్ని రకాల విత్తనాలని వేసుకోండి, ఒక దేశవాళీ చిక్కుడు తప్ప. చక్కగా మనం వేసవి వచ్చేసరికి అంటే మనకి ఇంకా 2 నెలలు ఉందండి, ఈలోగానే మొక్కల్ని పెంచి పందిరికైతే అప్పచెప్దామండి. నేనైతే చాలా పాదులు అయితే పెట్టాను. ఇవాళ కూడా కొన్ని చూపించాను మీకు, ఇంకొన్ని పెడతానండి. మరి మనం అస్తమాను పెట్టింది చేసిందే చేస్తే చూసే వాళ్ళకి బోర్ అంటే అని మీకు వీడియో చూపించలేదు. చక్కగా ఈ సమయంలో ఏ మొక్క వేసినా చాలా బాగా వస్తుంది. మరి ఇప్పుడే నేను అన్ని రకాల కూరగాయలు కోస్తున్నానండి. వీడియో కూడా చేశాను, ఏమేమి కోసానో కూడా పూర్తి వివరాలు అయితే ఇచ్చాను, ఇస్తూ టిప్స్ అయితే చెప్పాను. మరి మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై బై బై.